నాకు తెలిసి అయితే ఓవరీస్ ఉండాలండి. సో ఓవరీస్ ఒకవేళ ఒక్క ఓవరీ ఉందనంటే మనకి ఎన్ని ఎగ్స్ ఉన్నాయనేది ఇంపార్టెంట్ అవుతుంది. సో మనకు ఒకవేళ టూ త్రీ ఎగ్స్ ఉన్నా కానీ ఎస్, ప్రెగ్నెన్సీ అనేది పాసిబిలిటీ ఉంటుంది. సో దీనికి యూజువల్గా వాళ్ళు చూసేది ఏంటంటే స్కాన్ ద్వారా కౌంట్ ఆఫ్ ఎగ్స్ చూస్తారు. కౌంట్ ఆఫ్ ఎగ్స్ చూసి డిసైడ్ చేస్తారు అసలు ఈ ఈ పర్సన్కి నెక్స్ట్ ప్రెగ్నెన్సీ అయ్యే ఛాన్సెస్ ఎంత ఉన్నాయి, సొంతగా ప్రెగ్నెన్సీ అవుతుందా లేకపోతే డోనర్ ఎగ్కి వెళ్ళాల్సి వస్తుందా అని. సో దాని బేసిస్ మీదనే నెక్స్ట్ ఏం ట్రీట్మెంట్ అనేది డిపెండ్ అయ్యి ఉంటుంది.
ఒక్క ఓవరీలో ఎన్ని ఎగ్స్ ఉంటాయి average?
so Usually it's decided అండి. ఎప్పుడైతే మనం పుడతామో అప్పుడే ఒక డెసిషన్ is made, ఈ ఓవరీలో ఇన్ని ఎగ్స్ ఉంటాయి అనేది ఒక డెసిషన్ అయిపోతుంది. దాని తర్వాత మనం లైఫ్లో యాజ్ we grow, మనం పెరిగే కొద్దీ మనకు మెన్సెస్ స్టార్ట్ అయిన తర్వాత నెమ్మది నెమ్మదిగా చచ్చిపోవడం స్టార్ట్ అవుతాయి గుడ్లన్నీ.
ఒక్కొక్క ఎగ్
ఎస్, యాక్చువల్లీ డెత్ అవుతుంది, ఎగ్స్ చాలా మటుకు చచ్చిపోతాయి అనమాట.
రీ రీబోర్న్ అవ్వవా అసలు ఎప్పుడు?
రీబార్న్ అవ్వదు. సో ఒక డెసిషన్ అయిన తర్వాత మనం పుట్టేటప్పుడు ఉన్న ఒక మిలియన్ అన్ని ఉన్న తర్వాత అవి నెమ్మది నెమ్మదిగా తగ్గిపోతూ తగ్గిపోతూ మనకి మిగిలేవి ఒక డెబ్బై నుంచి వంద అలా మిగిలి ఉంటాయి. అది ప్రతి సైకిల్లో రిలీజ్ అవ్వడము. అండ్